So hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్ చూడొచ్చు మీరు. అంటే మార్కెట్ ఇక్కడ ఇప్పుడు ఏదైతే మీరు ఫ్రేమ్ చూసారో అది తప్ప ఇంకేం లేదు. అంటే రాత్రి పది గంటల నుంచి మన డ్రైవర్లు ఉన్నారు ఇక్కడ, చూపిస్తాను నేను వాళ్ళని కూడా, వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్. సో ఎక్కడ వీళ్ళు డ్రైవర్లు ఎక్కడ వెళ్ళిపోయినారా? ఇప్పుడు దాకా ఇక్కడే నిలబడుకొని ఉన్నారు. సో మన డ్రైవర్లు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, అన్న రాత్రి పది గంటల దాకా నుంచి మేము ఇక్కడ ఉన్నాం, నాలుగు గంటల దాకా వర్షం పడతా ఉండింది. ఇదిగో ఇక్కడ ఈయన ఉన్నాడు. సో ఇలాగా పది గంటల నుంచి ఉన్నా కానీ నాలుగంటే నాలుగు బళ్ళే పోయినాయినా, అంతకుమించి ఎక్కువ పోలేదు. బండికి ఒక యాభై జీవాలు వేసుకున్నా కానీ ఒక రెండు వందల జీవాలు మాత్రమే అమ్ముడు పోయినాయినా, ఇంకేం అమ్ముడు పోలేదు అని చెప్పారు. సో కింద ఉండేటివి ఆ చివర్లో ఉండే బ్యాచ్ అమ్ముడు పోయి ఉంది, దీనికి బేరం జరుగుతూ ఉంది. అవతల పక్కది ఆల్రెడీ ఒకరి దగ్గర నుంచి వేరే వాళ్ళు కొని మళ్ళీ అక్కడ అమ్ముతున్నారు. అలాగా ఒక నాలుగు బ్యాచ్లు ఉన్నాయి, దాంట్లో అమ్ముడు పోయి ఉన్నాయి. ఈరోజు సంత అనేది ఏం లేదు ఇక్కడ. మార్కెట్ వచ్చేటప్పటికి సంత అనేది ఏం లేదు. వంద జీవాలు వచ్చే దగ్గర ఇరవై జీవాలే వచ్చాయి, ఎనభై జీవాలు రాలేదు. ఇదిగో మన బండికి తొంభై పిల్లలు కొనాలా ఈరోజు, ఆ కొనే పరిస్థితి లేదు, పిల్ల లేదు, మనకు కావాల్సిన పిల్ల లేదు, అందుకనేసి ఆగిపోయి ఉన్నాం అనమాట. సో ఇప్పుడు వెళ్తూ ఉండేది ఆ బండి వెళ్తుంది, ఆ కర్నూలు వాళ్ళ బండికి అక్కడ పిల్లలు కొని ఉన్నారు. ఇక్కడే మళ్ళీ మారు బేరానికి పెట్టేస్తున్నారు అవి. సో మార్కెట్ అలా ఉందన్నమాట. ఆల్రెడీ వాళ్ళకి బండికి లోడ్ అయి ఉంది, ఇంకా వాళ్ళు కొనాలనేసి వేరే దగ్గర కొన్ని పిల్లలు కొన్నారు, మళ్ళీ ఇక్కడ వేరే వాళ్ళకి బేరం పెడుతున్నారు కేజీఎఫ్ వాళ్ళకి. సో ఆ బండిలో వేసే పిల్ల వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలకు బేరం అయింది. మూడు తాళ్ళు ఉన్నాయి అవి, పదిహేడు వేల ఐదు వందలకి బేరం అయింది. అక్కడ దగ్గర నుంచి వెళ్ళడానికి ఏం లేదు, బండికి ఎత్తేస్తున్నారు కాబట్టి సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీద అది అమ్ముడుపోయింది. సో అక్కడ కొద్దిగా బేరం జరుగుతుంది, అది నేను చూపిస్తాను మీకు. సో ఇది ఇక్కడ చిన్న పిల్ల ఉంది కదా, ఈ పిల్ల ఏ పిల్ల నేను ఇందాక అడిగింది, ఎక్కడ అది ఏదో పిల్లలు చెప్పారు పదహారున్నర వెయ్యి, ఇక్కడ ఏం కనిపించడం లేదు. సో ఆ ఉండే అమ్ముడుపోయి ఉండే ఒక రెండు కట్టలు ఉన్నాయి, అది చూపించుకొని వస్తా. ఈ కట్ట గురించి చూపిస్తాను నేను ఒకసారి. మార్కెట్ లేదు, వంద జీవాలు వచ్చే దగ్గర ఇరవై జీవాలే వచ్చాయి. సో ఈ పిల్లలు అమ్ముడు పోయినా పదిహేను పదహారు కేజీల లైవ్ వెయిట్ ఉంటాయి ఇవి. ఇది మీదేనా మళ్ళీదా?
అమ్మే అమ్మే మానాల మానాల గురుస్వామి వాళ్ళు పదహారు వేల ఆరు వందలు.
మీదా? ఎంతకి ఇచ్చారు ఇవి? పదహారు వేల ఆరు వందలకి. సో ఈ ఈ బ్యాచ్ ఇక్కడ పొద్దున్నే వచ్చి అమ్ముడుపోయింది.
ఈయన పెద్ద పార్టీ.
ఇది నేను వచ్చినప్పటి నుంచి, నేను రావడమే నా ఐదు నలభైకి అట్లా వచ్చాను. అంటే చీకట్లో అసలు కనిపించడం లేదండి. ఐదున్నర పైన వస్తేనే సంతకు మంచిది. పిల్లలు చూసి జాగ్రత్తగా కొనాలనుకునేవాళ్ళు ఐదున్నర పైన వస్తే మంచిది. లేదు మేము వచ్చాం కొనేసి తీసుకుని పోవాలనుకునేవాళ్ళు మీరు నాలుగు గంటలకు వచ్చినా ఇబ్బంది లేదు, ఐదు గంటలకు వచ్చినా ఇబ్బంది లేదు. కానీ పిల్ల పైన నుంచి కాళ్ళు కళ్ళు మొత్తం చూసి కొనాలంటే మాత్రం ఖచ్చితంగా ఐదున్నర పైన వస్తేనే వెలుతురు వస్తుంది, లేదంటే రావటం లేదు.
సో ఇది ఐదు నలభైకి నేను వచ్చినప్పుడు కూడా అమ్ముడుపోయి ఉన్నాయి. పదహారు వేల ఆరు వందలకి ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది. Sixteen thousand six hundred pay pair బిక్ చుకే అయ్యే. సో ఈ బ్యాచ్ వచ్చేసి మొత్తం యాభై ఉన్నాయి. ఇరవై మూడు వేల దాకా బేరం చెప్తా ఉన్నారు. ఇది మూడా మొత్తం ఇరవై మూడా యాభై మూడు బేరం వచ్చేసి ఇరవై మూడా అంట, ఇరవై రెండు. సో స్టార్టింగ్లో వచ్చేసి రెండు తాళ్ళు ఉన్నాయి, నలభై జీవాలు ఉన్నాయి. మొన్న మళ్ళా పదహారు కలిపారు దాంట్లోకి. సో మొత్తం ఇప్పుడు యాభై మూడు పిల్లలు ఉన్నాయి. ఇరవై రెండు వేలు అనేది బేరం చెప్తున్నారు. నలభై పిల్లలు ఉన్నప్పుడు ఇరవై మూడు వేలు అన్నారు వెళ్ళి అడిగితే. సో ఇరవై వేలకి వేరే వాళ్ళు అడిగారు దీన్ని. ఇరవై వేలకు అడిగితే ఇరవై మూడుకో ఎంతకో చెప్పారు, ఇరవై రెండుకో తక్కువ ఇవ్వను అనేసి చెప్పారనమాట. నలభై ఉన్నప్పుడు ఇప్పుడు యాభై మూడు ఉన్నాయి. ఇరవై రెండు వేలు అనేది బేరం చెప్తున్నారు. ఈ ఈ వెనకాల ఉండే పిల్లలన్నీ కూడా మనకు లైవ్ వెయిట్ ఒక ఇరవై రెండు కేజీలు, ఇరవై మూడు కేజీలు అలా ఉంటాయి. ముందరుండే తాడు కూడా పదహా వద్దులే ఆ విషయం ఎందుకు చెప్పడం. ఆ ముందరుండే తాడు కూడా మనకు లైవ్ వెయిట్ ఒక పద్దెనిమిది పదహారు కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి. సో ఈ రకంగా ఈ ఒక్క బ్యాచ్ ఉంది. అక్కడ ఒక బ్యాచ్ అమ్ముడుపోయి ఉంది, అది కూడా చూపిస్తాను నేను మీకు ఒకసారి. ఇప్పుడే కేజీఎఫ్ వాళ్ళు కొన్నారు చెప్పాను కదా. ఈ కర్ణాటక సారీ ఈ కర్నూలు వాళ్ళు కొన్నారు ఆ బ్యాచ్ని, ఇక్కడే మళ్ళీ అమ్మేశారనమాట. అది చూపిస్తాను ఒకసారి. దీంట్లో ఇందాక ఆ పిల్ల కాడికే ఉండింది అనుకుంటాను. ఈ పది పిల్లలు ఏమో ఉన్నాయి ఇందాక. ఎంతకి ఇస్తావు అన్నాను నేను, బేరం కాదు. ఎంతకి ఇస్తావు అంటే పద్నాలుగున్నరకి ఇస్తాను అన్నాడు ఈ బ్యాచ్. ఇప్పుడు దాంట్లో అటు పక్క నుంచి ఒక ఐదు ఆరు కలిపి ఉన్నారు కాబట్టి ఇంకొద్ది పైకి చెప్తారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పిల్లలు ఉన్నాయి ఇందాక. ఎంతకి ఇస్తావు అంటే ఫార్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు ఇంకొద్ది పైకి చెప్తారు. సో ఇక్కడ చూడండి ఈ బ్యాచ్ ఇరవై ఐదు పిల్లలు ఇవి. ఈ ఇరవై ఐదు పిల్లలు కొనేసి రంగులు వేసుకుంటున్నారు. మీకు వెనకాల నుంచి చూపిస్తాను నేను మీకు. సో ఇది ఎంత అమ్మారో నాకు తెలుసు. ఇప్పుడు మళ్ళా వాళ్ళ దగ్గర నుంచి వేరే వాళ్ళు కొన్నారు. కొన్న ఇది ఫస్ట్ కొనింది కర్నూలు వాళ్ళు కొన్నారు. దాని తర్వాత ఇప్పుడు కేజీఎఫ్ వాళ్ళు కొన్నారు వీళ్ళ దగ్గర నుంచి. సో కొన్నది పక్కన పెట్టేద్దాం, ఇప్పుడు వీళ్ళు ఎంత కొన్నారు అనేది అది మాట్లాడుకుందాం. సో పదిహేడు వేల మీద భర్తీ మీద ఇది కొన్నారు. లైవ్ వెయిట్ పిల్ల వచ్చేసి ఈ రోజు లెక్క ప్రకారం పదిహేడు వేలు అంటే కొనొచ్చు, ఇది చేసుకోవచ్చు ఈ రోజు లెక్క ప్రకారం. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక సో ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది ఇది. సో పదిహేడు వేలకి భర్తీ మీద ఈ బ్యాచ్ పోయిందన్నమాట. సో సెవెంటీన్ థౌజండ్ పెయిర్, ఒక ఎయిటీన్ కేజీస్ దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. ఆ అవతల పిల్లలు ఇంకా ట్వంటీ కేజీస్ అట్టా ఉంటాయి అన్నమాట. సో ఈ బ్యాచ్ పదిహేడు వేలకు మంచిది. ఇందాక అది వేరే కథలు జరిగాయి దీని దగ్గర. సో సెవెంటీన్ థౌజండ్ ఓకే, మంచి బేరమే ఇది. సో ఇది పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్పినారు పెద్ద పిల్లలు. ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కిందకి చెప్పినారు.
పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. ఇది బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. అంటే ఇందాక సేమ్ అదే ప్రైస్కి ఇది కూడా అడిగామన్నమాట. సో ఈ బ్యాచ్ ఈ బ్యాచ్ రెండు కలిపి యాభై అవుతాయి. యాభై కూడా నేను పదహారు నుంచి పదిహేడు లోపల బేరం ఏదైనా చెప్పండి అన్నాను. సో ఇప్పుడు అదైతే ప్రస్తుతానికి పదిహేడు వేలకి అమ్ముడుపోయింది భర్తీ మీద. నేను ఇందాక ఒక మూడు వందలు రెండు వందలు తక్కువ చేసి చెప్పమన్నాను, కుదరలేదు. ఈ బ్యాచ్ కూడా అక్కడికే అడిగాను. ఇది ఇంకొద్ది పెద్దగా ఉన్నాయి దీంట్లో పిల్లలు, ఇరవై ఐదు పిల్లలు. ఇవి కూడా ఒక ఏడు పిల్లలు ఒక రకంగా ఉన్నాయి, మిగతా పిల్లలన్నీ ఒక రకంగా ఉన్నాయి. పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది చెప్తా ఉన్నారనమాట. కొద్దిగా అటు ఇటు ఆల్మోస్ట్ ఇది కూడా అక్కడికే వెళ్ళిపోతుంది. రెండు బ్యాచ్లు కలిపి పదిహేడు వేల లోపల బేరం అడగడం జరిగింది నేను ఇందాక. ఇప్పుడైతే పదిహేడు వేలకు ఆ బ్యాచ్ అమ్ముడుపోయింది. ఇది కూడా దగ్గర దగ్గరకు అక్కడికే వస్తుంది. సో ఇక్కడ సన్న పిల్లలు ఉన్నాయి ఒక నాలుగు, అది చూపించేస్తాను. సన్న పిల్లలు అంటే ఒక మూడు నెలల పిల్లలు అలాంటి పిల్లలు అనమాట అవి. వెనకాల ఒక బ్యాచ్కి బేరం జరుగుతుంది, అది కూడా చూపిస్తాను.
ఏ ఉండేది లాస్ట్ ఫైనల్.
ఎవరు లేరు కదా ఈరోజు కొనడానికే, ఎవరు లేరు కదా, మూడు నెలల పిల్లలే ఉన్నాయి.
సరే, ఉండేది ఫైనల్ ఇదే లాస్ట్.
ఎలా చెప్తున్నారా, ఏం చెప్పినారా?
లేడీస్ వరకు ఎక్కడ లేదు. పదమూడు వేలు చెప్పాను నీకు, పదమూడున్నర వేలు చెప్తున్నా.
పదమూడు పదమూడు వేలు చెప్పి ఇంకా బేరం ఉంటుంది, బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి.
అదే ఈ సరుకు లేదు ఇంకా,
పదమూడు వేల మీద బేరం.
ఉండేది.
సో మూడు నెలల పిల్ల, అసలు ఇలాంటి ఇలాంటి పిల్ల ఈరోజు ఒక తొంభై పిల్లలు కొనాలా మనం, కానీ ఈరోజు మార్కెట్ లేదు. అంటే ఇది దీనికంటే కొద్ది పెద్ద పిల్ల కొనాలా రీజన్కి. సో ఏం పిల్లలు లేవు, బండి అక్కడ ఆగిపోయింది. అన్నోళ్ళు కూడా బయలుదేరేశారు బయటికి, ఇంకా వెళ్ళిపోయారు వాళ్ళు కూడా. సో తొంభై పిల్లలు కొందామనేసి వచ్చాం, ఏం మార్కెట్ లేదు ఇక్కడ ఈరోజు. సో థర్టీన్ థౌజండ్ అనేది పేరు చెప్పినారు, బార్గింగ్ అనేది ఉంటుంది, మంచి బేరానికే వస్తుంది. సో ఈ బ్యాచ్ వచ్చేసి ఒక ఇరవై మూడు కేజీలు ఇరవై ఐదు కేజీలు అట్లా ఉంటాయి ఇవి. సో ఇది ఇరవై రెండు వేలకు అడుగుతున్నారు ఇది. ఈ బ్యాచ్ వచ్చేసి ఇరవై ఐదు ఇరవై మూడు అలా ఉంటాయి లైవ్ వెయిట్. ఇరవై రెండు వేలకు అడుగుతున్నారు ఇది. వీళ్ళు వీళ్ళు అంతా ఒకటే, ఇరవై రెండు వేలకు అడుగుతున్నారు. అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు బంధువులు అంటున్నాను, వాళ్ళే కొంటున్నారు, ఇరవై రెండు వేలకు బేరం చెప్తున్నారు. సో ఇది వచ్చేసి ఒక పాతిక పిల్లలు, పాతిక పిల్లలు ఉన్నాయి. Twenty five numbers, twenty one thousand five hundred. ఇది ఈస్ట్ గోదావరికి వెళ్తున్నట్టు అనిపిస్తుంది యాస మాట చూస్తూ ఉంటే. భీమవరం సైడ్ వెళ్తుంది, అన్నోళ్ళు కొనింది. పిల్ల ఒకటి తేడా వచ్చేసిందంట. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనం మాట్లాడితే సరిగ్గా ఉండదు. పిల్ల ఒకటి తేడా వచ్చేసిందని మళ్ళీ తీసి పైకి లెక్కలేసుకుంటున్నారు. ఇరవై ఒక్క వేల ఐదు వందలకు ఇరవై ఐదు పిల్లలు ఇది కొని ఉన్నారు ఇది. సో ఇది ఇరవై ఒకటికి అట్ట బేరాలు జరుగుతుంది, ఇరవై రెండు మీద. ఊరికనే ఊరికనే అట్ట చూపిద్దాం మీకు. అందరూ వీళ్ళు బంధువులు అవుతారు, కొనే వ్యక్తి అమ్మే వ్యక్తి ఇద్దరు బంధువులు అవుతారు అనమాట. అంటే తెలిసిన వాళ్ళు వాళ్ళే బేరాలు చేసుకుంటున్నారు. ఇరవై ఒకటికి ఆయన అడుగుతున్నారు, ఇరవై రెండు మీద వదులుతాం అనేసి వీళ్ళు. ఒక ఐదు నిమిషాల నుంచి అట్టే జరుగుతుంది ఇది, ఐదు పది నిమిషాల నుంచి అట్టే జరుగుతుంది.
సో ఇదండి మార్కెట్. మార్కెట్ అయితే ఈరోజు ఏం లేదనేసి చెప్పుకోవాలా. మన వాళ్ళు కూడా బయలుదేరేశారు బయటికి. కేజీఎఫ్ వాళ్ళు మాత్రం ఒక ఇరవై ఐదు కొంటున్నారు, కొనేశారు ఇది. సో ఇంకా గొర్రెల కాడికి వెళ్దాం. మేకలు కూడా ఏం లేవు, వెళ్ళేసి వచ్చాను నేను. కర్నూలు నుంచి మన వాళ్ళు మేకలు కొందామనేసి వచ్చారు. మేకలు అక్కడ ఏం లేవు. పదహారు వేలు పద్దెనిమిది వేలు ఉండేది, ఇరవై రెండు వేలు అట్లా చెప్తున్నారనమాట బేరము. సో అందువల్ల అక్కడ ఏం లేదు. వీలైతే గొర్రెల కాడికి వెళ్దాం మనం. గొర్రెల కాడికి వెళ్ళేసి వీడియో తీసుకునేసి చూద్దాం మనం. రేపు శనివారం ప్లానింగ్ ఉన్న ఎటు వెళ్ళాలనేది అర్థం కావటం లేదు. వీడియో షూట్ చేయాలా, తిరుపతి, కర్నూలు, హైదరాబాద్ ఈ మూడు దగ్గరలకు వెళ్ళాలా, ఎటు వెళ్ళాలా ఫస్ట్ అనేది అర్థం కావటం లేదు. సో ఇదేనండి మార్కెట్ ఈరోజు వచ్చేటప్పటికి.